సంఘంలోని నేతాజీ జూనియర్ కళాశాలలో సైబర్ నేరాలు, సాంఘిక రుగ్మతుల నియంత్రణపై సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈవ్టీజింగ్, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే నష్టాలపై వారికి అవగాహన కల్పించారు. లోన్ యాప్స్ పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా నేరాల పట్ల విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మాధుర భాష తదితరులు పాల్గొన్నారు.
నీ కష్టం చేసుకొని వస్తుందంటే నమ్మండి. కష్టం చేసుకొని అంటే మీనింగ్ తెలుసు కదా, నువ్వు అందులో అనవసరంగా చీట్ అవ్వబోతున్నావు అని అర్థం. ఒకవేళ సరే మనకు తెలుగు జీరో లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ ఆ సోకాల్డ్ స్క్రీన్.
సో నిజమే కదా మనం చేసింది, నిజమే సార్ అంటారు. అయితే లక్షల రూపాయల దగ్గర దాకా మీ దగ్గర వాళ్ళు క్రియేట్ చేయడం జరుగుతుంది. మీరు మీ పేరెంట్స్ సోషల్ వర్క్ తెలియదు కానీ.
ఈరోజు మా జిల్లా S P Shri G Krishnakanth I P S sir వారి ఆదేశాల మేరకు సంఘం హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి శ్రీ నేతాజీ జూనియర్ కాలేజీలకు వచ్చి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఈ సైబర్ నేరాలు మరియు సోషల్ ఈవిల్స్ మీద అవగాహన సదస్సు ఈ కాలేజీలో నిర్వహించటం జరిగింది. ఈ అవకాశం దాని గురించి మేము ఈ ఆన్లైన్లో లోన్ యాప్స్ కానీ, లేకపోతే ఐడెంటిటీ థెఫ్ట్ కానీ, లేకపోతే డిజిటల్ మోసాలు కానీ, లేకపోతే బ్యాంకు లోన్ ఇస్తామని చెప్పి చెప్పారు కానీ, నెక్స్ట్ లాటరీ వచ్చిందని చెప్పి చెప్పి అన్నటువంటి మోసాలు కానీ, ప్లస్ బ్యాంకులో మీకు రైతు భరోసాకి లేకపోతే ఇంకొక దానికి పిఎం ఆవాస్ యోజన కింద డబ్బులు పడుతున్నాయని చెప్పి చెప్పి రకరకాలుగా మోసాలు ఆన్లైన్లో జరుగుతూ ఉన్నాయని చెప్పి ఈ పిల్లలకి తెలియజేయటం జరిగింది. ఈ పిల్లలందరినీ కూడా వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఏ పోలీసు వారు కానీ, ఏ బ్యాంక్ వారు కానీ, ఏ ఇతర ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ మీకు మీ అకౌంట్ నెంబర్ ఎంత, మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంత, మీకు అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉంది, ఏ బ్యాంకులో అకౌంట్ ఉందని ఎవరిని అడగరు, గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు పారామీటర్స్ అడిగారంటే వాళ్ళు మోసగాళ్ళని చెప్పి చెప్పి మీరు అర్థం చేసుకొని వాళ్ళతో ఫోన్ కట్ చేసి ఏ ఫోన్ నుంచి వచ్చిందో మా పోలీసు వారికి చెప్పమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.